తాజాగా జరిగిన అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి trump విజయం సాధించిన సంగతి మనందరికీ తెలిసిందే. డెమోక్రాటిక్ పార్టీ అభ్యర్థి కమలా హారిస్పై trump భారీ ఆధిక్యంతో నెగ్గారు. ఐదు వందల ముప్పై ఎనిమిది ఎలక్టోరల్ ఓట్లు కలిగిన అమెరికన్ ఎలక్టోరల్ కాలేజీలో రెండు వందల డెబ్బై ఎలక్టోరల్ ఓట్లు పొందిన అభ్యర్థి విజేతగా నిలుస్తారు. కాగా ఈ ఎన్నికల్లో trump మూడు వందల పన్నెండు, కమలా రెండు వందల ఇరవై ఆరు ఎలక్టోరల్ ఓట్లు సాధించారు. దీంతో మ్యాజిక్ ఫిగర్ దాటిన trump విజయం సాధించారు. అయితే తాజాగా trump చేతిలో ఓటమి పాలైన Kamala Harris అమెరికా అధ్యక్షురాలు కానుందని ఇంటర్నేషనల్ మీడియాలో ఆసక్తికర కథనాలు వెలువడుతున్నాయి. అదేంటి, కమలా ఓడిపోయింది కదా, ఓడిపోయిన వ్యక్తి అమెరికాకు ఎలా అధ్యక్షురాలు అవుతుందని ఆలోచిస్తున్నారా? ఇక్కడ ఒక కిటుకు ఉంది, అదే అమెరికా రాజ్యాంగం. అది ఎలానో చూడండి. అమెరికన్ రాజ్యాంగ సూత్రాల ప్రకారం ప్రెసిడెంట్గా గెలిచిన వ్యక్తి వెంటనే ప్రమాణ స్వీకారం చేయరు. డీటెయిల్డ్గా చెప్పాలంటే అమెరికా ఎన్నికలు ప్రతి నాలుగేళ్లకోసారి నవంబర్లో మొదటి సోమవారం తర్వాత వచ్చే మంగళవారం రోజు జరుగుతాయి. ఎన్నికైన అధ్యక్షుడు జనవరి ఇరవైన ప్రమాణ స్వీకారం చేస్తారు. ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మాత్రమే కొత్తగా ఎన్నికైన ఆ వ్యక్తికి అమెరికా అధ్యక్షుడికి ఉండే సర్వాధికారాలు వస్తాయి. అంటే ఎన్నికైన వ్యక్తి అధికారం చేపట్టడానికి దాదాపు రెండు నెలలకు పైగా సమయం ఉంటుంది. ఈ టైం గ్యాప్ ఎందుకుంటుందంటే కొత్తగా బాధ్యతలు చేపట్టబోయే అధ్యక్షుడికి పాత అధ్యక్షుడి నుంచి ఎలాంటి ఇబ్బంది లేకుండా స్మూత్గా అధికార మార్పిడి జరగడానికి, కొత్త అధ్యక్షుడు తన పాలసీలు రూపొందించుకోవడానికి. అయితే ఈ సమయంలో పాత అధ్యక్షుడు కొత్త అధ్యక్షుడికి నిరంతరం టచ్లోనే ఉంటారు. ప్రభుత్వ నిర్ణయాలను ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూనే ఉంటారు. అమెరికా రాజ్యాంగంలోని సెక్షన్ వన్లో జరిగిన ఇరవై ఐదవ రాజ్యాంగ సవరణ ప్రకారం అమెరికా అధ్యక్షుడిగా ఉన్న వ్యక్తి అభిశంసన ద్వారా తొలగించబడిన లేదా మరే ఇతర కారణంతో రాజీనామా చేసినా లేదా చనిపోయినా ఆయన స్థానంలో వెంటనే ఎన్నికలు జరగకుండా వైస్ ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ అవుతారు. దీంతో డెమోక్రాట్లు ఈ రాజ్యాంగ సవరణ లేదా వెసులుబాటును వాడుకొని కమలను ప్రెసిడెంట్గా చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఇందులో భాగంగా ప్రస్తుత ప్రెసిడెంట్ జో బైడెన్ రాజీనామా చేయాలని కోరుతున్నారు. ఇలా చేస్తే టెక్నికల్గా వైస్ ప్రెసిడెంటే America president అవుతారు. కాబట్టి ప్రెసిడెంట్ జో బైడెన్ రాజీనామా చేస్తే ప్రస్తుతం వైస్ ప్రెసిడెంట్గా ఉన్న Kamala Harris America president అవుతారని వారు వాదిస్తున్నారు. కొత్త అధ్యక్షుడి ప్రమాణ స్వీకారానికి ఇంకా రెండు నెలలు సమయం ఉన్నందున ఆ రెండు నెలలు Kamala Harris అమెరికా ప్రెసిడెంట్గా కొనసాగుతారని అంటున్నారు. ఇలా చేయడం ద్వారా స్వతంత్రం వచ్చిన నుంచి ఇప్పటి వరకు ఒక్క మహిళ కూడా America president అవ్వలేదనే అపవాదు పోతుందని వారు యోచిస్తున్నారు. తద్వారా లింగ వివక్షను రూపు మాపిన వారిమవుతామని డెమోక్రట్లు భావిస్తున్నారు.
ప్రత్యక్ష ఎన్నికల్లో ఒక మహిళను దేశ అధ్యక్షురాలిగా ఎన్నుకోవడానికి సిద్ధపడని వారికి ఇది ఒక గుణపాఠం అవుతుందని అనుకుంటున్నారు. మరోవైపు అమెరికన్ రాజ్యాంగం ప్రకారం కొత్త ప్రెసిడెంట్ ప్రమాణ స్వీకార తతంగానికి వైస్ ప్రెసిడెంట్ నాయకత్వం వహిస్తారు. అలాంటప్పుడు ఇప్పుడు వైస్ ప్రెసిడెంట్గా ఉన్న Kamala Harris ఈ ఎన్నికల్లో తనను ఓడించిన trump ప్రమాణ స్వీకార మహోత్సవానికి నాయకత్వం వహించాలి. దీంతో ఈ ఇబ్బందికర పరిస్థితి నుంచైనా కమలా హారిస్ను తప్పించడానికి రాజ్యాంగ వెసులుబాటు వాడుకోవచ్చని మరికొందరి డెమోక్రట్ల వాదన. మరికొంతమంది ఏమో Kamala Harris ఓటమికి జో బైడెనే కారణమని అంటున్నారు. చివరి నిమిషం దాకా టైం వేస్ట్ చేయకుండా ముందుగానే జో బైడెన్ అధ్యక్ష రేసు నుంచి తప్పుకొని ఉండుంటే Kamala Harris ప్రచారానికి తగినంత సమయం దొరికి ఉండేదని, దీంతో ఎన్నికల్లో గెలిచి ఉండేదని, అంటే ఇక్కడ కమల ఓటమికి జో బైడెనే కారణం కాబట్టి ఇప్పుడు జో బైడెన్ రాజీనామా చేస్తే తను చేసిన తప్పుకు ప్రాయశ్చిత్తం అవుతుందని చెప్తున్నారు. అయితే దీనిపై మరో వర్గం మాత్రం భిన్నంగా వాదిస్తుంది. ఓడిపోయిన వ్యక్తిని దొడ్డిదారిన రెండు నెలల కోసం ప్రెసిడెంట్గా పెట్టడం కరెక్ట్ కాదని, దొంగదారిలో వెళ్ళి ఒక మహిళ అమెరికా అధ్యక్షురాలయ్యారని చరిత్రలో ఒక అపవాదు ఎందుకు మూటగట్టుకోవాలని వాదిస్తున్నారు. ఇదే పద్ధతి హిల్లరీ క్లింటన్ విషయంలో అప్లై చేస్తే బాగుండేది, కానీ Kamala Harris విషయంలో అనుసరిస్తే చెడ్డ పేరు తప్పదని అంటున్నారు. హిల్లరీ క్లింటన్ టెక్నికల్గా ఓడిపోయినా తనకు పాపులర్ ఓట్లు ఎక్కువ వచ్చాయని, కానీ కమలాకు పాపులర్ ఓట్లతో పాటు ఎలక్టోరల్ ఓట్లు కూడా తక్కువ వచ్చాయని, ఇలాంటప్పుడు కమలను ప్రెసిడెంట్ చేయడం కరెక్ట్ కాదని అంటున్నారు. అయితే దీనిపై జో బైడెన్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఎన్నికల బరిలో నిలబడి చివరి నిమిషం దాకా తప్పుకోకుండా బెట్టు చేసిన బైడెన్ తను చేసిన తప్పుకు తనే ప్రాయశ్చిత్తం చేసుకుంటాడా? తన రాజీనామాతో ఒక మహిళను అమెరికా అధ్యక్షురాలుగా చేశానని చరిత్రలో నిలిచిపోవచ్చని ఆలోచిస్తాడా? లేదా దొడ్డిదారిన ఒక మహిళ అమెరికా అధ్యక్షురాలు కావడం ఇష్టం లేక రాజీనామా చేయకుండా ఇంకో రెండున్నర నెలలు ఆయనే అధ్యక్షుడిగా కొనసాగుతాడా లేదా వేచి చూడాలి. అయితే Kamala Harris అమెరికా అధ్యక్షురాలై చరిత్రలో మొట్టమొదటి మహిళా అధ్యక్షురాలిగా చరిత్ర సృష్టించాలని మీరు భావిస్తున్నారా? లేదా ఈ రెండున్నర నెలలు కూడా జో బైడెనే అమెరికా అధ్యక్షుడిగా కొనసాగాలని అనుకుంటున్నారా? కామెంట్ చేయండి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.